అందరికీ నమస్కారం వివాహ శుభకార్యముల ప్రకటనలు మరియు పుట్టినరోజు నామకరణ మహోత్సవ ప్రకటనలు చేయబడును అదే విధంగా ఉద్యోగ వ్యాపార రాజకీయ ప్రకటనలు చేయబడును ప్రకటనలు కావలసిన వారు మన మన్యం రెండు వేల ఇరవై ఒకటి ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు స్వాగతం చింతపల్లి ప్రజలందరికీ నా నమస్కారం నేను మీ అడిషనల్ ఎస్పీ కిషోర్ ఐపిఎస్ ఇటీవల కాలంలో మన గిరిజనుల ప్రాంతంలో మీ అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకొని కొంతమంది దొంగలు క్రిప్టో కరెన్సీ పేరుతోటి నెట్వర్క్ లింక్ పేరుతోటి అధిక లాభాలని ఆశ చూపించి మీ దగ్గర నుంచి డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు వాళ్ళు మిమ్మల్ని నమ్మించేందుకు కొన్ని యూట్యూబ్ వీడియోస్ చూపించడము కొన్ని ఫేక్ వెబ్సైట్స్ని చూపించడము కొంతమంది ఫారినర్స్ అంటే విదేశీయులతోటి ఏదో పెద్ద పెద్ద కంపెనీల పేర్లు చెప్పడము క్రిప్టోకరెన్సీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మెటవర్స్ కిబోకాయిన్ మెటామెరాకిల్ అని పెద్ద పెద్ద పేర్లు చెప్పడము పెద్ద పెద్ద అధికారులు సైంటిస్టులు రాజకీయ నేతలు ఎప్పుడైనా ఈ టెక్నాలజీస్ గురించి మాట్లాడినప్పుడు ఆ వీడియోలన్నింటినీ కొంచెం కట్ చేసి మార్చి మిమ్మల్ని నమ్మించుకోవడం కోసము ఇట్లా మభ్య పెడుతున్నారు అదే పనిగా మొదట్లో మీ నమ్మకం కుదుర్చుకోవడం కోసము మీ దగ్గర కొంత డబ్బు కట్టించుకొని ఆ డబ్బుకి అధిక లాభం కింద కొంచెం డబ్బు వెనక్కిచ్చి అంతేకాకుండా వాళ్ళ దగ్గర ఉన్న వెబ్సైట్లో కానీ యాప్లో కానీ దొంగ డాలర్లను చూపిస్తారు అవి నిజమైనవి కాదు అవి ఓన్లీ వాడు తయారు చేసుకున్న ఫోన్లో అప్లికేషన్లో మాత్రమే అవి ఉంటాయి అవి నిజానికి అట్లా సులభ మార్గంలో ఎక్కడ డబ్బు రాదు అదే డబ్బు అంత సులభంగా ప్రతిరోజు వంద రూపాయలకి పది రూపాయలు రోజు రిటర్న్ వచ్చేటట్లు ఉంటే ఆ డబ్బంతా వాళ్ళే పెట్టుకుంటారు మీకు ఈ డబ్బు అత్యాశ చూపించి మీ అమాయకత్వాన్ని వాడుకొని మీరు ఒకరిని చేర్పించండి వాళ్ళు ఇంకో ముగ్గురిని చేర్పిస్తే వాళ్ళ దగ్గర నుంచి మీకు డబ్బు వస్తుంది ఇలా మీరు కూర్చొని ఇంట్లో ఉంటే మీకు డబ్బు సంపాదించవచ్చు ఇది పెద్ద నెట్వర్క్ మార్కెటింగ్ అని దీనికి రకరకాల పేర్లు పెట్టడము ఈ రకరకాల పేర్లు పెట్టి మీ ఊర్లలో కూడా కొన్ని కొన్ని మీటింగ్స్ పెట్టి మీకు దగ్గర వాళ్ళని వాళ్ళ మీద మీకున్న నమ్మకాన్ని ఆసరాగా చేసుకొని వాళ్ళని ఈ నెట్వర్క్లో చేర్పించుకొని మిమ్మల్ని మీరు ఇంకో పది మందిని చేర్పిస్తే మీకు డబ్బు వస్తుందని వాళ్ళ కాసి చూపి అందరినీ మోసం చేయడానికి చాలామంది తిరుగుతున్నారు ఇలాంటి వాళ్ళని మీరు దయచేసి నమ్మద్దు వీళ్ళు ఒక ఏడెనిమిది నెలలు దాటగానే మొదట్లో కొంతమందికి చాలా తక్కువ మందికి డబ్బు ఇచ్చి వాళ్ళ ద్వారా ఎక్కువ మందిని చేర్పించుకొని ఎప్పుడైతే వాళ్ళకు కావాల్సిన డబ్బు వాళ్ళకి అందుతుందో వెంటనే ఆ కంపెనీనంతా మూసేసి సర్వర్ ప్రాబ్లం వల్ల పనిచేయడం లేదు లేకపోతే కంపెనీలో ఇంకో ప్రాబ్లం ఉంది ఈ కాయిన్ కాదు ఇంకో కాయిన్లో పెట్టండి ఈ వెబ్సైట్ కాదు ఇంకో వెబ్సైట్లో పెట్టండి అని చెప్పడము ఇంకా కొంతమంది అతి తెలివితోటి ఆల్రెడీ పదివేలు పెట్టావు ఇంకో పదివేలు పెడితే అప్పుడు పెట్టిన పదివేలతో పాటు ఇరవై వేలు కూడా వస్తుందని అబద్ధాలు చెప్పడము ఇట్లాంటి రకరకాల మూసాలని మన చేస్తున్నారు తెలుసో తెలియకో చాలామంది గిరిజనులు ఈ మోసాల మోసగల వలల్లో పడుతున్నారు కాకపోతే ఇది ఎవరికి చెప్పాలి ఏం చెప్పాలో తెలియట్లేదు వాళ్ళకి ఈ కంప్లైంట్స్ కూడా మనము ఎంతసేపు మనము పోలీసు శ్రద్ధతోటి ఇంటెలిజెన్స్ కలెక్ట్ చేస్తున్నాం కానీ ఏ ఒక్కరు ఇది ఫలానా దాంట్లో మా డబ్బు పోయింది సార్ అని చెప్పి దగ్గరికి రావడం లేదు ఖచ్చితంగా చాలామంది డబ్బు పోల్ కోల్పోతుండొచ్చు కాకపోతే పోలీస్ దగ్గరకు వస్తే మీరెందుకు పెట్టారని మిమ్మల్ని మీద అనుమానిస్తారన్న ఒక భయం కావల్ల కావచ్చు అలా భయపడవద్దు మీ డబ్బు ఇలాంటి మోసగాళ్ళ చేతిలో చిక్కి పోగొట్టుకొని ఉంటే దయచేసి దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి కానీ మహిళా పోలీసుకి కానీ లేకపోతే డైరెక్ట్గా నా ఆఫీస్కి కానీ రండి మీకు ఖచ్చితంగా మీ పోయిన డబ్బులో మనము తిరిగి రప్పించడానికి కృషి చేస్తాము అంతేకాకుండా ఎవరెవరైతే ఇట్లాంటి మోసం చేస్తున్నారో వాళ్ళని ఇంకా ఎక్కువ మందిని మోసం చేయకుండా కూడా మనం అడ్డుకోవచ్చు ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి మీరు కష్టపడి సంపాదించిన డబ్బు ఇట్లా ఆశపడి దొంగల పాలు చేసుకోవద్దు మీరు ఏదైతే సంపాదిస్తారో అది మా ఓన్లీ బ్యాంకుల్లో కానీ పోస్టాఫీస్లో మాత్రమే భద్రపరచుకోండి ఇట్లా ఎవరైనా నెల రోజుల్లో ఇంత ఎక్కువ డబ్బు ఇస్తాము వారం రోజుల్లో ఇంత డబ్బు ఇస్తాము రోజుకి పది పర్సెంట్ ఇస్తాము రోజుకి ఒక పర్సెంట్ ఇస్తామంటే పొరపాటును కూడా నమ్మొద్దు ఎవరైనా ఇట్లాంటి స్కీమ్స్ తోటి మీ దగ్గరికి వస్తే వెంటనే పోలీస్కి సమాచారం ఇవ్వండి ఇలాగే రకరకాల నెట్వర్క్లు కూడా నడుస్తున్నాయి ఇంకో ముగ్గురిని చేర్పిస్తే మీకు బైక్ ఫ్రీ ఇస్తామని చెప్పడము పదివేలకే బైక్ ఇస్తామని చెప్పడము ఇట్లాంటి వాళ్ళని మోసపోయి మీ డబ్బు కోల్పోవద్దు అనవసరమైన కేసుల్లో కూడా ఇరుక్కోవద్దు దయచేసి మీరు ఇలాంటి వాటిలో మోసపోయి ఉన్నా ఆల్రెడీ కొంతమందిని చేర్పించున్నా ఇంకా మానేయండి ఇలాంటిది మీ నోటీస్కి వచ్చినప్పుడు దయచేసి డైరెక్ట్గా నా దృష్టికి తీసుకురండి నా ఫోన్ నెంబర్ కూడా మీకు ఎవరికైనా కావాలంటే నోట్ చేసుకోండి నైన్ డబల్ ఫోర్ జీరో సెవెన్ నైన్ సిక్స్ ట్రిపుల్ వన్ తొమ్మిది నాలుగు నాలుగు సున్నా ఏడు తొమ్మిది ఆరు ఒకటి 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 ఎక్కువ ఆశపడి మీ కష్టార్జితాన్ని పోగొట్టుకోవద్దు ఇలాంటి క్రిప్టోకాయిన్ మెటవర్స్ కీబోర్కాయిన్ మెటామెరాకెల్ ఇట్లాంటి దుర్మ మసగల వలలో పడకండి అట్లాంటి ఏదైనా మీ నోటీస్ కుస్తే దయచేసి నాకు మెసేజ్ ద్వారా గాని ఫోన్ ద్వారా గాని తెలియబరచండి మన మాన్యం వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మాన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ Members కి షేర్ చేయండి అలాగే లైక్ చేయండి కామెంట్ చేయండి మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్ లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి థాంక్యూ ఫర్ వాచింగ్